ఎంత బాబు కేజీ?
100 రూపాయలు.
1 కేజీ వెయ్యి. ఏంది బాబు కాయలు ఇచ్చినావు, ఒక కాయ కూడా బాగలేదు.
అన్నా, ఏమైందన్నా?
నా డబ్బులు నాకు ఇచ్చేయ్ బాబు.
అన్నా, సరేలేనా, తీసుకోన్నా.
ఒక్కటి కానీ బాగలేదు, చూసుకో బాబు.
ఇప్పుడు ఆ అన్నకి డబ్బులు ఎలా ఇవ్వాలో ఏమో, నాకే అర్థం కావట్లేదు. ఇందులో డబ్బులు ఉన్నాయే అంటే నాకు ఆయన సాయం చేసినట్లున్నాడు. అన్నా, చాలా thanks అన్నా. ఇప్పుడు నా మనసులో ఫీలింగ్ అంతా పోయిందన్నా, హ్యాపీగా ఉన్నాను.
A few moments later.
ఒక నిమిషం బ్రో, మళ్ళీ కాల్ చేస్తా.
ఏరా బబ్లు, నా డబ్బులు ఇంకా ఇవ్వలేదు నువ్వు?
అన్నా, ఈరోజు డబ్బులు ఇస్తా అన్నా.
ఎప్పుడు ఇచ్చేది నువ్వు? నిన్న సాయంత్రం తీసుకున్నావు, ఇంతవరకు ఇవ్వలేదు. నాకు అవసరాలు ఉంటాయి, ఏదో అవసరం కోసం ఇస్తే ఇంకా ఇవ్వకపోతే ఎట్లా?
అన్నా, ఈరోజు ఇచ్చేస్తాలేనా, వ్యాపారం జరగలేదన్నా, ఇచ్చేస్తాలేనా.
చూడు బబ్లు, ఈరోజు ఇవ్వకపోతే గనక గంటలో వస్తాను, లేకపోతే నీ బండి తీసుకువెళ్ళిపోతాను, అర్థం చేసుకో.